నిజంగా చిలకలూరిపేటలో జరిగేటువంటి ఆల్ నైట్లో ఎంతోమంది సాక్ష్యం ఇస్తారండి. చాలామంది జీవితాలు వెలిగించబడ్డది ఎక్కడి ఎక్కడయ్యా అంటే చిలకలూరిపేటలో జరిగినటువంటి ఆల్ నైట్లో అనేక మంది కలుసుకొని వారి జీవితాల్లో నూతన కార్యాలు చూడగలిగారండి. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఒకరోజు ఒక ఆల్ నైట్లో సాక్ష్యాలు చెప్పిస్తున్నాను నేను. సాక్ష్యాలు చెప్పిస్తూ ఉంటే ఒక అతను వచ్చాడు నా దగ్గరికి. వచ్చి ఆయన సాక్ష్యం చెప్పడం కాదు కానీ ప్రార్థన రిక్వెస్ట్ చెప్పి వెళ్ళాడు. ఏమన్నా తెలుసా? నా భార్య నేను విడిపోవాలనుకుంటున్నాం, నా భార్య నేను విడిపోవాలనుకుంటున్నాం, నా భార్య నన్ను విడి విడిచిపెట్టి విడాకులు తీసుకుని వెళ్ళిపోతానంటుంది, నా కోసం ప్రార్థన చేయండి అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు? నా కోసం ప్రార్థన చేయండి అన్నాడు. సరే అని చెప్పేసి, అది ఇక సాక్ష్యాల సమయం కాదు కాబట్టి కాబట్టి సరే అని చెప్పేసి ఆయన్ని పంపించా, ధైర్యపరిచి పంపించా. తర్వాత అన్నిటువంటి జరిగేటువంటి ప్రార్థనలు అన్నీ కలిపి ప్రార్థన చేస్తాం కదా, ప్రార్థన అయిపోయింది. మరుసటి ఆల్ నైట్ వచ్చింది. ఆల్ నైట్ వచ్చినప్పుడు అప్పుడు నేను సాక్ష్యాలు చెప్పిస్తూ ఉంటే ఆ బ్రదర్ జనాల మధ్యలో ఉండి చెయ్యి ఊపుతున్నాడు, బ్రదర్ బ్రదర్, ఆ రోజు ప్రార్థన రిక్వెస్ట్ చెప్పాను కదా, అదిగో నా భార్య అటువైపు కూర్చుంది, ఇద్దరం కలిసి దేవుని సన్నిధికి వచ్చాము. హల్లెలూయా. ఇద్దరం సమాధాన పడ్డాం. నా భార్య ఇప్పుడు నన్ను ప్రేమిస్తుంది. దేవుని మాటలు చెప్పా, ఆల్ నైట్కి తీసుకొని వచ్చా, ఈరోజు ఇద్దరం కూడా కలిసి వచ్చాము, మా జీవితం మళ్ళా తిరిగి కట్టబడిందని సాక్ష్యం ఇచ్చారండి. హల్లెలూయా. చూడండి, చాలామందికి ఆల్ నైట్ ప్రేయర్ యొక్క ప్రభావం తెలియదండి. దేవుడు శక్తిమంతుడు, కార్యాలు చేయటానికి సమర్థుడైన స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు మనం చేసేటువంటి ప్రార్థన వ్యర్థంగా పోయిద్దా? పోదు. ఖచ్చితంగా దేవుడు కార్యాలు జరిగిస్తాడు.